అందరికీ నమస్తే అండి. ఈరోజు సత్యసాయి బర్త్డే అండి. అయితే మేము మా దగ్గరలోని సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము. మా లక్కీ, మేము, మా మమ్మీ అందరం వెళ్ళాము. చూడండి, అసలు సత్యసాయి బాబా అసలు మహిమలు తెలిసే ఉంటాయి కదా. అసలు మాకు షిరిడి, పుట్టపర్తి వీటిని విజిట్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. మాకు ఫ్రీ టైం ఉన్నప్పుడల్లా మేము సత్యసాయి బాబా దగ్గరికి, షిరిడీకి వెళ్తామండి. మేము మా దగ్గరలో ఇలా సాయిబాబా గుళ్ళో సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు ఇలా పూజ ఫ్రీగానే పూజా వ్రతం చేసుకోవడానికి ఆ రోజు వీలు కల్పించారండి. ఆ వ్రతంలో మేము పాల్గొన్నామండి. ఇలా ఫోటో ఫ్రేమ్స్ ఇచ్చారు వాళ్ళే, పూలు, స్వీట్స్ అన్నీ వాళ్ళే ఇచ్చారండి. మేము ఒక ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళాము. ఆ రోజు పూజ అయితే ఎంత బాగా చేశారంటే ఆ వ్రతాన్ని మా చేతులతో అసలు చాలా బాగా చేపించారండి బాబా బర్త్డే రోజు. చాలా అసలు బాబా మహిమలు చెప్పలేనివండి. అసలు బాబాని నమ్ముకున్న వాళ్ళకి ఎంతటి కష్టాన్నైనా బాబా తొలగిస్తాడండి. బాబా మీద నమ్మకం ఉండాలండి, అంతే. మన షిరిడి కూడా అసలు అద్భుతమైన దేవాలయం అండి. అసలు షిరిడి వెళ్తే మనం మనమే మర్చిపోతామండి. అక్కడ వెళ్ళినప్పుడు ఆనందానికి అవధులు ఉండవండి. అసలు ఆ షిరిడి వాతావరణంలో అసలు బాబా ఇలా తిరిగాడు, బాబా అక్కడికి వెళ్ళాడు, బాబా ఇక్కడికి వెళ్ళాడు అని చెప్తూ ఉంటే అసలు చూడడానికి ఆ రెండు కళ్ళు సరిపోవండి. షిరిడి, పుట్టపర్తి కూడా చాలా అసలు మినీ ఫారెన్లా ఉంటుందండి. అసలు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడికి నాకేమనిపించిందంటే అసలు అందరు ఫారెన్ వాళ్ళే ఉన్నారండి. ఫారెన్ వాళ్ళని చూస్తుంటే నేను ఫారెన్ వచ్చానా ఏంది అనిపించిందండి. ఇక్కడ చాలా సిస్టమేటిక్గా ఉంటుందండి పుట్టపర్తిలో. చాలా మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.